అందరికీ నమస్కారం అండి. YSR కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో మొత్తం పదకొండు స్థానాలు ఉన్నాయండి. మన ఆంధ్రప్రదేశ్కి మొత్తంగా ఉన్నటువంటి స్థానాలు కూడా పదకొండు స్థానాలు రాజ్యసభలో ఉన్నాయి. ఈ పదకొండు స్థానాలలో కూడా ఇప్పుడు ఒకట రెండు స్థానాలు మినహా మిగతా రాజ్యసభ సభ్యులందరూ కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారని ఇప్పుడు వస్తున్నటువంటి లేటెస్ట్ news అండి. ఇది YSR కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఎదురు దెబ్బగానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే రాజ్యసభలో పదకొండు స్థానాలు ఉన్నటువంటి YSR కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అందులో తొమ్మిది వరకు వెళ్ళిపోయే అవకాశ ప్రమాదం ఉందని చెప్పేసి వస్తున్నాయి. అంతేకాకుండా ఈరోజు మోపిదేవి వెంకటరమణ గారు అలాగే బీదా మస్తాన్ రావు గారు కూడా పార్టీ విడిపోయి టీడీపీలో జాయిన్ అవుతారనేటువంటి స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అన్నది తెలియదు, కానీ ఇది YSR కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బగానే.